జగదేవపూర్ మండల కేంద్రంలో రైతులకు సరిపడా యూరియా అందించాలని కోరుతూ జాతీయ రహదారిపై ధర్నాకు దిగారు. సిద్దిపేట జిల్లా జగదేవపూర్ మండల కేంద్రంలో రైతులకు సరిపడా యూరియా అందించాలని కోరుతూ జాతీయ రహదారిపై ధర్నాకు దిగారు. ఈ క్రమంలో రైతులు వేకువజామునే రైతు వేదిక వద్దకు చేరుకోగా యూరియా బస్తాలు, టోకెన్లు ఇవ్వకపోవడంతో వివిధ గ్రామాలకు చెందిన రైతులు మూకమ్ముడిగా కలిసి వెళ్లి గాంధీ విగ్రహం వద్ద రోడ్డుపై బైఠాయించి పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టారు. రైతులకు బాసటగా నిలిచిన బీఆర్ఎస్ పార్టీ నాయకులు ధర్నాలో పాల్గొని గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో దొరికిన యూరియా ఇప్పుడు ఎందుకు దొరకడం లేదు, ఇది చేతకాని ప్రభుత్వం అసమర్థత అని రైతులు వాపోయారు. సీఎం డౌన్ డౌన్ అంటూ రైతులు ఆందోళన చేపట్టారు.
ఈ నోట్ల మనవాడ సాధారణ లంచవాడు చేయొద్దు ప్రచారం. ఏం చేసుకుంటున్నారు? 4 రోజులు వేసి లేవంటే ఒక సంచ 3 ఎకరాలు 4 ఎకరాలు ఉన్నాక ఒక సంచి ఇస్తే ఎకరాలు తిరగాలి. ఎకరాలు ఎకరాలు తిరగాలా? సాధారణ లంచవాడు చేయొద్దు ప్రచారము. ఈ సాధారణ మాటల మనవాడ ఇడు లేక తిరగలేక తిరుగుతున్నాము. ఒక సంచికి ఒక ఊరి ఇస్తుండే, ఒకటే సంచి. ఎవరికి అమ్ముకుంటున్నారా? నీ పెళ్ళ పూకలు వస్తారా? నీ అమ్మ పూకలు వస్తారా? లంచవాడక ఎక్కడ లేదురా? ఎకరాలు వేసుకొని తిరిగి వస్తున్నాం రా. 500 సంచి అమ్ముకుంటున్నావురా లంచ కొడుక? 4 గంటలకు వస్తున్నాం రా, 3 గంటలకు వస్తున్నాం రా లంచ కొడుక. సిగ్గు లేదురా లంచ కొడుక, శరం లేదురా. ఇట్లా అనుకున్నావా?
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.